Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. గెలిచిన 24 గంటల్లోనే ఢిల్లీలో చక్రం తిప్పబోతున్న బాబు. విషయం ఏంటి అంటే, ఈ పదం తీసుకున్నట్లయితే వైసీపీ నాయకులు పదే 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 మామూలుగా ట్రోల్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇదిగో ఆంధ్రప్రదేశ్లో ఒకటి దిక్కు లేదంట, ఢిల్లీలో చక్రం తిప్పుతున్నాడంట అని అంటే, ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా హేళన చేశారో, నవ్విన నాపచేనే పండుద్ది అని పెద్దలు ఊరికినే అనలా, అది ఇప్పుడు సాక్షాత్తు వాస్తవం కాబోతుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఓ ప్రక్కన కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ అనూహ్య విజయం, ఒకటి తెలుగుదేశం కావచ్చు, janasena కావచ్చు, bjp కూడా అంత విజయాన్ని కట్టబెట్టారు అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత వ్యతిరేకత ఉంది అనేది ఒకటి ఆలోచించుకోండి. ఇక దాని తర్వాత ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, కేంద్రంలో bjpకి ఇప్పుడు ఆల్రెడీ కూటమిలో ఉన్నారు, కానీ కేంద్రంలో ఉన్న bjpకి సొంతగా ప్రభుత్వాన్ని స్థాపించేంత సీట్లు అయితే రాలేదు. సో ఖచ్చితంగా ఎలయన్స్లో ఉన్న పార్టీలపైన ఆధారపడవలసిన పరిస్థితి. దానికి తగినట్టుగా ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ గెలుపొందిన 16 సీట్లు ఉన్నాయో, janasena గెలిచిన 2 సీట్లు ఉన్నాయో, ఇవి అత్యంత కీలకమైన పాత్ర పోషించే సమయం. మీరు కనుక గమనించినట్లయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే 22 ఎంపీ సీట్లు ప్రజలు ఇచ్చి పట్టం కడితే, ఆయన గెలిచిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? bjp అనూహ్యంగా బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని స్థాపించుకోగలిగింది, ఏ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడకుండా సొంతగా వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగారు. సో ప్రత్యేక హోదా గురించి మనం గట్టిగా మాట్లాడలేము అని చెప్పేసి గూళ్ళు జారేశారు. సో ఇప్పుడు ఒక గొప్ప అవకాశం అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నాయకులకి దొరికింది ఈ రూపంలో. సో మీరు కనుక ఆ వ్యత్యాసాన్ని గమనిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ప్రభుత్వాన్ని స్థాపించినప్పుడు bjp కూడా బలంగా ప్రభుత్వాన్ని స్థాపించింది. కానీ chandrababu నాయుడు గారు బలంగా ప్రభుత్వాన్ని స్థాపించినప్పుడు bjp అంత బలంగా స్థాపించలేకపోయింది. ఇది దైవ సంకల్పంగా భావించాలో ఏ విధంగా భావించాలో అనుకునేది మీ యొక్క అభిప్రాయం మేరకే వదిలేస్తున్నాను. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇక్కడ ఇప్పుడు ఏదైతే మన ఆంధ్రప్రదేశ్ నాయకులకి లేదా chandrababu నాయుడు గారికి కానీ pawan kalyan గారికి కానీ ఇంత మంచి అవకాశం దొరికిందో, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడేలాగా నిర్ణయాలు తీసుకోగలగాలి. ఇప్పుడు ఏమి చెప్పినా, ఎందుకంటే మనం చాలా కీలకం అయ్యాం కాబట్టి మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, విభజన హామీలు కావచ్చు, వాళ్ళు గతంలో ఇచ్చిన హామీలు కావచ్చు. ఉదాహరణకి ప్రత్యేక హోదా 10 సంవత్సరాలుగా అటకెక్కించారు. అదేమిటి అంటే 14th finance commission అంటారు, లేదా ముగిసిపోయిన అధ్యాయం అంటారు.
మరి ఇప్పుడు ఆ ముగిసిపోయిన అధ్యాయం కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక పార్టీ ఖచ్చితంగా అధికారంలో నిలబెట్టుకోవాలి అన్నా, అధికారంలోకి రావాలి అన్నా సరే, ఒకవేళ అవకాశం లేదు వీళ్ళ మీద ఆధారపడ్డాము అంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన కండిషన్స్కి యాక్సెప్ట్ చేయాలి. అవసరమైతే రాజ్యాంగ సవరణలు కూడా చేసుకుంటారనమాట. సో ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది. దాంతోపాటుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇవన్నీ కూడా ఇంక ఏది అడిగినా కానీ ఖచ్చితంగా చేస్తాము అని చెప్పేసి వాళ్ళ ద్వారా రాష్ట్రంలో ఉన్న నాయకులు చేయించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీల పైన ఉన్నది. అది chandrababu నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, పురంధేశ్వరి గారు కావచ్చు. కాకపోతే పురంధేశ్వరి గారు అంత స్ట్రాంగ్గా మాట్లాడకపోవచ్చు, ఎందుకంటే ఒకటే పార్టీ కాబట్టి రాష్ట్రంలో అయినా కేంద్రంలో అయినా. సో ప్రధానంగా chandrababu నాయుడు గారి పైన, pawan kalyan గారి పైనే ఉంటుంది. ఇది ఒక అంశం. ఇక దాని తర్వాత ఇప్పుడు గనక ఈ అవకాశాన్ని మనం వినియోగించుకోకపోతే చివరికి ఆంధ్రప్రదేశ్ ఇంక ఇప్పుడు కాదు ఎప్పుడు బాగుపడే అవకాశం కూడా లేదు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇప్పుడు chandrababu నాయుడు గారి అనుభవం కావచ్చు, ఆయనకున్న సీట్లు కావచ్చు, చాలా కీలకం కాబోతుంది. కాబట్టి ఈరోజు ఆయన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. ఆల్రెడీ ఢిల్లీ నుంచి కూడా ఆయనకు ఫోన్ కాల్స్ వచ్చినాయి. సో ఇప్పుడు మోదీ గారు, అమిత్ షా గారి స్వరం అంతకుముందు బాబు గారి పట్ల ఒకలాగా ఉంటుంది, ఇప్పుడు నుంచి వేరేలాగా ఉంటుంది. సో ఇప్పుడు ఆయనకి ఎన్డీఏ కన్వీనర్గా పదవి స్వీకరించాలి అని చెప్పేసి కూడా చాలామంది ప్రతిపాదనలు తీసుకొస్తున్నారట. మరి ఆ పదవిని ఆయన స్వీకరిస్తారా? స్వీకరిస్తే ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వర్ణయుగం వచ్చినట్లేనా? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదా తెలుగుదేశం పార్టీలో నాయకులు కావచ్చు, గతంలో కంటే కూడా ఇప్పుడు కాస్త మెరుగ్గా పనిచేస్తారు అని చెప్పి శాసించవచ్చు. ఎందుకంటే 2014 నుంచి 24 వరకు వాళ్ళకి తగిలిన దెబ్బలు, ఎదురైన చేదు అనుభవాల రీత్యా వామ్మో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలు ఎవరికైనా సరే అవసరమైతే పట్టం కడతారు, లేదా నేలకేసి కొడతారు అని చెప్పేసి 2019లో చూపించారు. 2024లో అంతకంటే గట్టిగా చెప్పారు. సో ఇదే 2019లో కేవలం 23 స్థానాలకు పరిమితమైన తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా ఇప్పుడు 135 స్థానాలను గెలుపొందింది. అంటే సింగిల్గానే 135 స్థానాలు గెలుపొందింది. అంటే దీన్ని బట్టి ప్రజలు ఏ రకంగా కోరుకుంటున్నారో చూడండి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి గత ఎన్నికల్లో 151 ఇస్తే ఇప్పుడు కేవలం ఇచ్చింది 11 స్థానాలు, మధ్యలో ఉన్న 5ని ఎగరేశారు. సో అట్లా ఉంటుంది. ఏదైనా సరే వాళ్ళకి నచ్చకపోతే ఎగరేసి ఎగరేసి కొడతారు, లేదంటే ఎత్తుకుంటారు. సో దానికి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మొత్తం గమనిస్తున్నారు. ఒక జర్నలిస్టులు, ఒక జర్నలిస్టులు లేదా రాజకీయ నాయకుల కంటే కూడా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విఘ్నులు.
సో అందరూ అన్ని కూలంకషంగా ఆలోచించి గంప గుర్తుగా వెళ్తారు. సో ఇప్పుడు ఏదైతే తీర్పునిచ్చారో అటు కేంద్రంలో కావచ్చు, ఇటు ఆంధ్రాలో కావచ్చు, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎప్పటి నుంచో కేంద్రం నుంచి రావాల్సింది, మనకి ఎప్పుడైతే రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా న్యాయం చేసేవాళ్ళు లేరు కేంద్రంలో. మరీ ముఖ్యంగా అదేమిటి అంటే వాళ్ళకి బలంగా ప్రభుత్వంలో ఉండటం వలన కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అంటే చిన్న చూపు చులకనో ఆ భావనతోనో ఉన్నారు. సో ఇక అదేమిటి అంటే కావాలంటే అప్పులు ఇస్తామంటారు, కానీ రావాల్సిన నిధుల పరంగా ఎవరు అప్పులు కావాలా తీసుకోండి ఒక 10,000 కోట్లు, ఇక లేదా ఒక 20 కోట్లు తీసుకోండి, 20,000 కోట్లు తీసుకోండి, FRBM limit దాటిపోయిన అప్పులు ఇస్తారు. అప్పుల పాలు చేయడానికే తప్ప రావాల్సిన నిధులు హక్కుల ప్రకారంగా మాత్రం ఏ ఒక్కటి చేయరు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి అయితే మంచి అవకాశం. ఈ అవకాశాన్ని Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా ఆయన అనుభవాన్ని అంతా రంగరించి ఉపయోగించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక లోటు, ఎంత ఆర్థిక లోటు ఉందంటే ఓ ప్రక్కన పెట్టుబడిదారులు రావట్ల, అట్లాంటి దుర్భర పరిస్థితుల్లో దాని వలన నిరుద్యోగ యువత పెరిగిపోయారు. ఓ ప్రక్కన ఉద్యోగస్తులకేమో ఫస్ట్ వచ్చిందంటే శాలరీస్ రావట్ల. అటువంటి పరిస్థితి నుంచి విముక్తి కలగాలి అంటే ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉండాలో కరెక్ట్గా అది భగవంతుడు సంకల్పమో ఆయన దయో ఏమో కానీ కరెక్ట్గా ప్రభుత్వం అయితే ఇక్కడ బలంగా ఉంది, అదే క్రమంలో అక్కడంత బలంగా లేదు. సో ఈ రెండు తెలుగు ప్రజలు కోరుకున్నారు, కోరుకున్నట్లుగానే జరుగుతుంది. కాబట్టే ఇవాళ తెలుగువారిదే పై చేయిగా ఉండబోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఈ అవకాశాన్ని ఒక తెలుగువాడికి ప్రతి ఒక్కరికి అంటే తెలుగు రాష్ట్రాలకి ఖచ్చితంగా రావాల్సిన విభజన హామీలు కావచ్చు, అటు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు. సరే, తెలంగాణ విషయం ప్రక్కన పెడదాం, ముందుగా ఆంధ్రప్రదేశ్ గురించి మనకున్న లోటుపాట్లు, అనేక రకాలైన ఇబ్బందులు, రాజధాని లేకపోవడం, రాజధాని నిర్మాణానికి ఆర్థిక పరిస్థితి లేకపోవడం, మరో ప్రక్కన ఇంత కోస్టల్ కారిడార్ పెట్టుకొని ఇన్వెస్టర్లు కూడా రావడానికి వెనకడుగు వేస్తున్నారంటే మన రాజకీయ నాయకులు ఇప్పటి వరకు చేసిన వ్యవహార శైలి. సో వీటన్నిటి రీత్యా ఇప్పటి నుంచి అయినా సరే ఖచ్చితంగా స్వర్ణయుగం ఆంధ్రప్రదేశ్కి రావడానికైతే మాత్రం ఆస్కారం ఉంది. దాన్ని ఏ మేరకు మన నాయకులు, ఇప్పుడంటే అధికారంలో ఉన్న నాయకులు సమర్థవంతంగా ఉపయోగిస్తారు అనేది చాలా కీలకంగా మారబోతుంది. సో అవకాశాలు రావడం కాదు, ఆ వచ్చిన అవకాశాలని గొప్పగా మలుచుకున్న వారే ఏ ఒక్కరైనా సరే వాళ్ళ యొక్క సామర్థ్యం బయటపడుతుంది. సో ఇప్పుడు ఒక సమర్థవంతమైన నాయకుడికి సరైన అవకాశం దొరికితే ఏ విధంగా చేసి చూపిస్తారు అనేది మాత్రం ఇప్పుడు Chandrababu నాయుడు గారికి అట్లాంటి అవకాశం ఆయన కళ్ళ ముందు, ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చింది. సో చూద్దాం, దీనికి సంబంధించి ఆయన ఇప్పుడు ఎన్డీఏ కన్వీనర్గా మరి పదవి బాధ్యత స్వీకరిస్తే ఇక ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం వచ్చినట్లుగానా అన్నట్లుగా మరి మనం చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన 24 అంటే గెలిచిన 24 గంటల్లోనే ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.